నిన్న చంద్రబాబు కేబినెట్ మీటింగ్ జరిగింది. ఎక్సైజ్ పాలసీపై విధానాన్ని మార్చాలని, దానిపై ఒక సబ్ కమిటీని వేయాలని కూడా ఆయన మంత్రివర్గంతో చర్చించారు. మరో పక్క ఇసుకను కూడా ఫ్రీగా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. వరద బాధితులను ఆదుకుంటానికి ఒక పక్కా ప్రణాళికను అమలు పరుస్తున్నట్టు కూడా చెప్పారు. అంతేకాకుండా జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కుంభకోణాలు ఒకదానికొకటి బయటకు తీద్దామని కూడా ఆయన మంత్రివర్గంతో చర్చించడం జరిగింది. అంతేకాకుండా 100 రోజుల పండుగ కార్యక్రమాన్ని రేపు ఈ నెల 20 నుంచి 26 వరకు చంద్రబాబు అందరు ఎమ్మెల్యేలను వారి వారి నియోజకవర్గాల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రజల సమస్యను తెలుసుకొని వారికి మన ప్రభుత్వం యొక్క 100 రోజులలో జరిగిన విధానాలపై వారికి అవగాహన కల్పించాలని కూడా కోరారు. ఇవన్నీ నిన్న చంద్రబాబు తన కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది.